హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T Anu's kitchen Telugu. ఈ రోజు రెసిపీ నిమ్మకాయ పులిహోర తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. మనకి వరలక్ష్మి వ్రతం రోజు చాలా తక్కువ సమయంలో అయిపోయే ప్రసాదం అండి. రండి, ఈ ప్రసాదం ఎలా తయారు చేయాలో చూసేద్దాము. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్ట్గా ఉండి నిమ్మకాయ పులిహోర ఈజీగా తయారు చేసుకునే విధానం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, నలుగురికి వీడియో షేర్ చేస్తుండండి. ప్రక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోదు ఫ్రెండ్స్. రండి, నిమ్మకాయ పులిహోర ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నిమ్మకాయ పులిహోర తయారు చేసుకోవడానికి ముందుగా రైస్ అనేది నేను స్మాల్ కప్తో తీసుకున్నాను. ఇది కుక్ చేసి పెట్టేశాను. మనం పొడి పొడిగా ఉండాలండి పులిహోరకి ఎప్పుడు కూడా. మనకి ఏ పులిహోరకైనా కూడా రైస్ పొడి పొడిగా ఉండటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా పొడి పొడిగా కుక్ చేసుకున్న రైస్ ఇప్పుడు పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పులిహోర తయారు చేసుకోవడానికి ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. మనం రైస్ ఎంత అయితే తీసుకున్నామో దాన్ని బట్టి మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా కాయిపోయింది. కాయిపోయిన వెంటనే ముందుగా పల్లీలు వేసుకుందాము. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేస్తున్నాను. పల్లీలతో పాటు శనగపప్పు కూడా వేసుకోండి. ఈ రెండు కూడా టైం పడుతుంది కొద్ది వేయటానికి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను జీరా. మనం రైస్ ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఇవన్నీ కూడా పప్పులు యాడ్ చేసుకోండి. ఎక్కువైనా బాగుండదు, తక్కువైనా బాగుండదు. ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు ఒక ఎండుమిర్చి వేస్తున్నాను. దీంతో పాటు ఒక మూడు పచ్చిమిర్చి అన్ని మధ్యలో ఇలా కట్ చేసి కట్ చేసి వేయటం వల్ల బాగుంటుంది. దీంతో పాటు కొద్దిగా అల్లం ముక్కలు, ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఇవన్నీ కూడా బాగా వేగిపోయాయి. ఇలా వేగిపోయిన వెంటనే లైట్గా కొద్దిగా ఇంగవ అండి, సరిపడా సాల్ట్, పసుపు. తాలింపులోనే వేసుకుంటే పసుపు చక్కగా కలుస్తుంది రైస్. ఇవన్నీ కూడా బాగా వేగిపోయాయి. ఇలా వేగిపోయిన వెంటనే ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేద్దాం. మనం కుక్ చేసుకున్న రైస్ అంతా ఇప్పుడు వేసేసుకోండి దీంట్లో. ఒకసారి బాగా కలుపుకుందాము. స్మాల్ నిమ్మకాయ అండి, మొత్తం కూడా ఈ నిమ్మకాయ అంతా కూడా పడుతుంది. ఈ నిమ్మకాయ జ్యూస్ అంతా విత్తనాలు ఏమీ లేకుండా నిమ్మకాయ అంతా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న వెంటనే కూడా రైస్కి అంతా కూడా బాగా పట్టిద్దాము. నిమ్మకాయ పులిహోర ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ప్రసాదాలుగా పెట్టడానికి కూడా చాలా తొందరగా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ఒక ఫైవ్ ఏ ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకుని నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. టియానాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. Thank you.